హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజైతే మంచి హెల్తీ రెసిపీ అనే చెప్పొచ్చు, mille maker recipe. చాలా రకాలుగా అయితే చేసే ఉంటారు. ఇలా ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్గా కుదిరిద్ది. మటన్కి అయితే తక్కువ తీసిపోదు. చూస్తారు కదా, వేడి వాటర్ అయితే ముందుగా పెట్టేసి మిల్లీ మేకర్ని అయితే అందులో వేసాను. మనకు ఒక్కొక్క సైజులో దొరుకుతాయి, కొన్ని పెద్దగా దొరుకుతాయి, కొన్ని చిన్న చిన్నవి కూడా దొరుకుతాయి. నేను చిన్న సైజులోనే తీసుకున్నాను. ఈ రెసిపీ ఎప్పుడు చేసినా కూడా గిన్నె మొత్తం నాకాల్సిందే, అంత బాగా కుదురుద్ది అనమాట. ఇవైతే కొంచెం వేడి వాటర్లో వేసి పక్కన ఇంకో ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే చేసే విధానం తెలియాలి. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని అండ్ బాండి అంటే ఒక బాండి అయితే పొయ్యి పైన పెట్టేసుకుందాము. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని పల్లీలు వేసేసుకుందాము. అయితే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని వేపుకోండి. మీకు ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోండి. నేనైతే పల్లీలు అయితే ఇలా చేయితో వేపడం అలవాటు అయిపోయింది. కొంతమంది కాలుతాయి అనుకుంటే గరిటెతో వేపుకోండి, నో ప్రాబ్లం. ఎంత బాగుందంటే ఇది నేను డిష్ గిన్నె అయితే తీసుకున్నాను. చాలా డేస్ నుంచి నా కోరిక, ఈసారి అయితే నెరవేరింది అది ఫైనల్గా. కొన్ని అయితే జీడిపప్పు కూడా వేసుకొని వేగనిద్దాము. కొంచెం బ్రౌన్ షేడ్ వస్తే చాలు, మరీ మాడిపోద్దు, ఎందుకంటే కర్రీగా అయిపోతుంది. చూస్తారు కదా, ఇవి వేడెక్కిన తర్వాత నువ్వులు అయితే చిటపటలు ఆడతాయి, తొందరగా మంచిగా వేగిపోతాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. కాబట్టి కొంచెం అలా వేపుకుంటే సరిపోతుంది. ఎంత బాగా వేగాయి కదా, ఇవైతే ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఎందుకనంటే కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ పట్టేద్దాము. ఈజీగా చేసుకోవచ్చు. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఈజీగా చేసుకునే రెసిపీనే ఇది. కొంచెం మళ్ళీ పొయ్యి పైన పెట్టుకొని కొంచెం హీట్ అవ్వనిద్దాము. హీట్ ఎక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకుందాము. పొయ్యి వెలిగించుకొని ఆల్మోస్ట్ చాలా హీట్ ఉంది, ఇంకా వెంట వెంటనే అయిపోతే ఇంకా మనకు మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు అయితే నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఒక చెక్క మన ఫ్లేవర్ కోసం అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. 2 లవంగాలు, 2 ఇలాచి అండ్ ఒక స్టార్ పువ్వు కూడా వేసుకోండి. మీ ఇష్టం, మీరు ఎంత ఏది వేసుకోవాలనుకుంటే అది. డైరెక్ట్ కూడా కుక్ చేసుకోవచ్చు, కాకపోతే దీంట్లో కొంచెం మసాలా యాడ్ చేస్తే బాగుంటుంది. ఇందులోకైతే కొంచెం సాజీరా కూడా నేను వేసాను. పోపు దినుసులు మీ ఇష్టం అనమాట. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇంకా మన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా 3 ఒకేసారి అయితే నేను వేసేస్తున్నాను. మీ ఇష్టం, మీరు స్టెప్ బై స్టెప్ కూడా వేసుకోవచ్చు. మనకు మెయిన్ ఏంటంటే ఆనియన్స్ వేగడానికి టైం పడుతుంది. ఆల్మోస్ట్ మనకు అన్ని అంటే మిల్లీ మేకరు కుక్ అయి ఉంది ఆల్రెడీ, ఇవి వేంపుకున్నాం కాబట్టి ఇది ఒక జస్ట్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకు ఉడకడానికి ఒక టమాటాకు కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవి తొందరగా కుక్ అవ్వాలి అని అంటే మాత్రం ఒక స్పూన్ అంతా సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టేద్దాము. చాలా ఈజీగా తొందరగా మనకు ఆనియన్స్ కుక్ అవుతాయి అన్నమాట. ఆ లోపు మనకు ఆనియన్స్ కొంచెం సిమ్లో పెట్టి వదిలేసుకుంటే అది కుక్ అయ్యేలోపు ఇవి కొంచెం మిక్స్ ఆడించుకుంటే సరిపోతుంది. మంచిగా ఆ పొడిలాగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. చూస్తారు కదా, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటే ఇలా ఫైన్ పౌడర్ అయితే సరిపోతుంది.
చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవర్ వేసుకుంటే మాత్రము మనకు చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్ ఉంటుందని చెప్పొచ్చు. చాలా వరకు చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో నేను ట్రై చేస్తున్నాను. ఎప్పుడు నేను జీడిపప్పు వేసి అయితే చేయలేదు, నేను ఫస్ట్ టైం వేసి చేస్తున్నాను కాబట్టి మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కనీసం షేర్ చేయండి, లైక్ అన్నా చేయడానికన్నా ట్రై చేయండి ప్లీజ్. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మనకు మగ్గిపోయాయి. దీంట్లో ఇప్పుడు సరిపడా అల్లం పేస్ట్ అండ్ పసుపు సరిపడా పసుపు కూడా వేసేసుకుందాం. అప్పటికప్పుడు నూరిన అల్లం అయితే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది, చూసి వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు అయితే కలుపుకుందాము. చూస్తురు కదా, ఆనియన్స్ అయితే మంచిగా కుక్ అయ్యాయి, మాడిపోకుండా ఉడికాయి అనమాట. చూస్తురు కదా, నాకు ఈ కుక్కర్ లాంటి ఇలాంటి ఒక డిష్ గిన్నె తీసుకోవాలని నాకు చాలా కల అండి. అసలు ఎప్పటి నుంచో అనుకుంటే ఈసారి ఒక్కసారి సెట్ అయింది, అమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. నిజంగా చెప్పాలంటే కుక్ చేసే వాళ్ళకి కొంచెం ఇలాంటి అంటే కుకింగ్ ఐటెం మీద బాగా పిచ్చి ఉంటుంది కదా. అట్లా ఎక్కడికైనా పోతే ఇంట్లో కావాల్సిన వస్తువులనే చూస్తుంటాము, ఇది తీసుకోవాలా అది తీసుకోవాలని. నాకు కూడా అలాగే ఉంటుంది హరిబరి అనమాట. అందుకనైతే ఫైనల్గా ఇదైతే తీసుకున్నాను. కొన్ని కొన్ని తీసుకున్నాను, మా వాళ్ళు నేను చూడనప్పుడు అన్నీ తీసేశారు, ఇంకేం చేయలేము. ఇప్పుడైతే టమాటా వేసాను కదా, ఒక 5 to 6 minutes అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. ఆల్మోస్ట్ టమాటా కూడా మగ్గిపోయింది. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితేమంటే అడుగంటిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకుంటే మనకు ఆవిరి అనేది బయటికి పోకుండా మూత పెడుతున్నట్టు తొందరగా కుక్ అవుద్ది. సో సరిపడా కారం వేసుకోండి. ఒక 2 స్పూన్కి తక్కువ నేను కారం అయితే వేస్తున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తురా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే నోరూరుతుంది. యాక్చువల్లీ నేను జొన్న రొట్టె కూడా చేయడం నేర్చుకున్నాను ఈ 2-3 డేస్ నుంచి. అసలు స్టార్టింగ్ నుంచి నాకు జొన్న రొట్టె అంటే మహాప్రాణము. ఎవరైనా చేసుకుంటుంటే అసలు ఇస్తే బాగుండు ఇస్తే బాగుండు అనే ఉంటుంది, కానీ వాళ్ళు ఇవ్వరు. ఏం చేస్తాం ఇంకా, మనకేమో రాదు, చేసుకుందామని ఆశ ఉన్నా చేయలేం, అలా అయిపోయిందనమాట. మా ఇంట్లో కర్ణాటకలో ఉంటుండే, అస్సలు అయితే వాళ్ళు ఒక 60, 50, 30 అన్నా చేసుకునే వాళ్ళు. ఒక 2-3 రోజులకు సరిపడా చేసుకుంటారు. అసలు ఒక్క రొట్టి ఇచ్చేటోళ్ళు కాదు తెలుసా. నాకేమో ప్రాణం అసలు నిజంగా ఎంత తిట్టేసుకునేదాన్నో నేనైతే నిజంగా, కానీ ఇచ్చేవాళ్ళు కాదు. ఈసారి దెబ్బకైతే నా కోరిక నెరవేరింది, నేను చేయడం అయితే నేర్చుకున్నా. ఆ వీడియో కూడా డెఫినెట్గా చేస్తాను. నన్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చెయ్యండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా జొన్న రొట్టె కోసం అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అది రాక నేనైతే కింద మీద పడి తలకిందులు తపస్సులు చేస్తే కానీ నాకు జొన్న రొట్టె చేయడం రాలేదు. కొన్ని టిప్స్ ఉంటాయి, అవి కూడా చెప్తాను, అవి మీరు పాటిస్తే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు టమాటా మగ్గిపోయింది కదా, కారం కూడా పచ్చిదనం పోయిన తర్వాత ఒక 2 గ్లాస్ అంతా వాటర్ వేసుకుందాము. ఎందుకనంటే ఇదంతా మగ్గాలన్నమాట. మనకు జీడిపప్పు పేస్ట్ కానీ పల్లి నూనె పేస్ట్ కానీ ఏంటంటే తొందరగా గట్టి పడిపోతుంది కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకుంటేనే మనకు కుక్ అయిన తర్వాత అవన్నీ కలిసిపోతాయి అన్నమాట. కొంచెం ఒక 2 గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకోండి. మనకు గ్రేవీ కూడా అవసరం, కుక్ అవ్వాలి మెయిన్, మనకు ఆయిల్ అంతా పైకి తేలాలి కాబట్టి వేసుకోండి, పర్లేదు. మా ఇంట్లో కొంచెం కూర గట్టిగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను చేస్తున్నాను. ఎస్పెషల్లీ mille maker చేస్తే మాత్రం అస్సలు ఉండదు, ఏం మిగల్చరు కూడా.
కాబట్టి ఇప్పుడైతే ఒక 5 to 6 minutes అయితే ఇవన్నీ కలిసేటట్టుగా, అసలు సాల్ట్ ఇంకా పడుతుంది, సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటే మనకు అన్నీ సరిపోయా లేదా తెలుస్తుంది అనమాట. చూస్తారు కదా, కొంచెం పలచదనం ఉంది, నో ప్రాబ్లం, ఇలాగే ఉండాలి. ఇది ఒకసారి బాగా మసిలిన తర్వాతనే మనం mille maker యాడ్ చేసుకోవాలి, ఇమీడియట్గా అయితే వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఇవి ఒక 5 to 6 minutes బాగా మగ్గిన తర్వాత మనము ఇవన్నీ దాంట్లో వేసుకోవాలి. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది. అడుగంటకుండా ఉండాలి కాబట్టి మనం సిమ్లో పెట్టుకుంటే బెస్ట్, మనకు అడుగంటితే బాగుండదు. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మిల్లి మేకర్ని అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ పిండి వేసుకోండి, లేదంటే డైరెక్ట్ వేసుకోండి, మీ ఇష్టం. నేను వాటర్ పిండే వేస్తున్నాను. చూస్తారు కదా, ఇలా వాటర్ అయితే ఉంటుంది అనమాట మిల్లి మేకర్లో. బాగా పిండి వేసేసుకోండి. ఇలా నురగలాగా వస్తుంది, కొంచెం అలా ఉంటుంది, ఏం కాదు, ఎందుకంటే ఇవన్నీ ఎండబెట్టి చేస్తారు కాబట్టి. నార్మల్గా mille maker అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఇలాగే ఉంటాయి కాబట్టి డైరెక్ట్ కుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలా వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా గంటెతోటి అన్నీ కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈజీనే చేయడము, కాకపోతే మన పల్లి పొడి, నువ్వుల పొడి, జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాం కాబట్టి ఫ్లేవర్ ఇంకొంచెం మనకు ఇంక్రీజ్ అవుతుంది అనమాట. నువ్వులు పల్లీలు వేసుకున్నా కూడా పర్లేదు, జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఉంటే మాత్రం వేసుకోండి. ఇంకొక 5 to 6 minutes అలా మూత పెట్టి మగ్గించాము. చూస్తారు కదా ఎంత బాగా కుక్ అవుతుందో, చాలా చాలా బాయిల్డ్గా పైకి వచ్చేస్తున్నాయి కదా ఇవి. ఇంకా సాల్ట్ మళ్ళీ ఒకసారి అయితే నేను చెక్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే అయ్యే స్టేజ్లో ఉందన్నమాట. ఇంకొకసారి సాల్ట్ ఇవన్నీ చెక్ చేసుకొని ఇంకొక 6 మినిట్స్ మ్యాక్సిమం నేను మూత సిమ్లో పెట్టేసి ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చూసుకుంటాను అనమాట. ఆలోపు మన కుకింగ్ కూడా దగ్గర కావచ్చింది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన కొత్తిమీర పైనుంచి వేసుకుంటే కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఆయిల్ అయితే ఇలా పైకి తేలేంత వరకు అయితే కుక్ చేసుకోండి, హరిబరి అయితే చేయొద్దు. ఇలా ఆయిల్ పైకి వచ్చింది అని అంటే మ్యాక్సిమం మనకు అయిపోయినట్టే. ఒకసారి గంట తీసుకొని నీట్గా కలుపుకోండి, ఎందుకంటే మా వాళ్ళు కరివేపాకు ఇలాంటి కొంచెం కనబడితే అది తీసి పక్కన పెట్టడానికే ట్రై చేస్తారు కాబట్టి ఒకసారి నేను కలిపితే ఇంకా కొత్తిమీర కూడా అందులో కలిసిపోద్ది కాబట్టి తింటుంటే అంత క్లారిటీగా వాళ్ళకి తెలియదని ఇంకా కలిపేస్తున్నాను అన్నట్టు. మనమైతే పెద్దవాళ్ళం ఈజీగా తినేయచ్చు, మనకు అన్నీ తెలుసు కాబట్టి. ఇంకో 5 to 6 minutes మూత పెట్టి మగ్గించుకుంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చినట్టే. చూస్తారు కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా వేరే బౌల్ తీసుకొని మంచిగా దీన్ని అయితే డెకరేట్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. ముఖ్యంగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. జొన్న రొట్టె కాంబినేషన్ అయితే నేను కంపల్సరీ వీడియో చేస్తాను, అది చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ బౌల్లోకి అయితే ఎత్తి పెట్టేసుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మన ఏంటంటే కర్రీ చల్లబడిన కొద్దీ గ్రేవీ అనేది చిక్కబడుతుంది కాబట్టి నేనైతే కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకున్నాను. మన వాళ్ళు ఏంటంటే చపాతీలో రైస్లో ఎక్కువ అంటే నిజంగా చెప్పాలంటే మిల్లీ మేకరు ఒక 10 10 అయినా అన్నంలో ఇట్లా తినేస్తారు మా వాళ్ళు, అంత ఇష్టం అనమాట. నా రెసిపీ నచ్చి బాగుంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో.
ఇలాగే చూస్తూ సపోర్ట్ చేయండి. ఒకసారి సాల్ట్ అన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నేను తిని చెక్ చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది. ఇంకా రైస్లో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. Thank you for watching. ఇలాగే చూస్తూ సపోర్ట్ చేయండి. Thank you so much.